హాయ్ అండి, welcome back to our channel Sony Gopal daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈ వీడియో అయితే నైట్ రొటీన్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. ప్రతిరోజు నైట్ నేను మొత్తం క్లీన్ చేసే పడుకుంటానమాట. ఈవెన్ కిచెన్ కానీ టోటల్ రూమ్స్ కానీ మొత్తము ఎక్కడైతే మేము నిద్రపోతామో అక్కడ మొత్తం సెట్ చేసేసుకొని ఇక మిగతా చోటంతా కూడా మంచిగా క్లీన్ చేసి పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే నాకు టైం దొరకదనమాట. ఇంకా వెంటనే ఫుడ్ చేసుకోవటం, ఏమైనా క్లీనింగ్ చేసుకోవటం, మళ్ళీ పిల్లల్ని రెడీ చేయడం, ఇంకా రొటీన్ ఇంకా హెక్టిక్గా ఉండిద్ది. అండ్ ఈవెన్ వాళ్ళు వెళ్ళిన తర్వాత అయినా, అంటే పిల్లలు అండ్ మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత అయినా ఇంకా బాబు నిద్రపుచ్చడం, తర్వాత తనని నిద్రపుచ్చడం ఏంటంటే ఎంత కాదనుకున్నా ఒక వన్ అవర్ లేదంటే టూ అవర్స్ అయినా పడుతుంది ఒక్కొక్కసారి, అలా జరుగుతుందన్నమాట. కాబట్టి నాకు అసలు టైమే ఉండదు. అందుకనేసి నైటే మొత్తం చేసేస్తాను అనమాట. అని మొత్తం నైట్ చేసేసి క్లీనింగ్ అంతా ఇంకా క్లోజ్ చేశాను <laughs> నైట్ మొత్తం వర్క్ అంతా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను వంట చేసుకుంటూ డిష్ వాష్ చేస్తాను, డిషెస్ అన్నీ వాష్ చేసుకుంటాను. ఇక్కడ ఫస్ట్ నేను పొంగల్ చేస్తున్నాను ఆ రోజు. పొంగల్ కోసం ఫస్ట్ నెయ్యి కొంచెం వేసి అందులో ఇవి పెసరపప్పు ఉంటాయి కదా, సాయి పెసలు, సాయి పెసలను బియ్యం రెండు వాష్ చేసుకొని పెట్టుకొని ఆ వాష్ చేసుకున్న బియ్యం అను సాయి పెసలే పెసలని ఆ నెయ్యిలో వేసి వేపుకుంటున్నాను అనమాట. అలా వేపుకుంటే ఏమవుతుందంటే నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. వేగడం వల్ల కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి ఇలా డైరెక్ట్గా వేసి ఉడకబెట్టడం కంటే. అంటే చాలామంది పెసలు అవన్నీ వేసేసి తర్వాత కొంచెం నెయ్యి వేసి వాటర్ వేసేసి ఉడకబెట్టేస్తారు. అలా కాకుండా ఒకసారి నెయ్యిలో వేపి ఆ తర్వాత వాటర్ వేసి కొంచెం పసుపు, ఒక చిన్న చెక్క అల్లం అండ్ రెండు పచ్చిమిర్చి అలా వేసేసి ఇంకా మూత పెట్టేసి ఉడికించండి. చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ డిష్ ఉంటుంది అనమాట. ఇందులో ఏంటంటే ప్రాసెస్ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. అంటే బాయిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అండ్ తర్వాత మళ్ళీ ఫాస్ట్గానే అయిపోతుంది. మార్నింగ్ టైమ్స్ ఇంత మంచి ప్రోటీన్ ఫుడ్ అవుతుంది కదా ఇవి తినడం వల్ల అనేసి నేను చాలా వరకు పొంగల్ చేస్తూ ఉంటాను. వీక్లో మినిమం వన్ టైం అయితే ఉంటుంది, ఒక్కోసారి టూ టైమ్స్ కూడా చేస్తూ ఉంటాను. అలా మొత్తం వేసేసి పసుపు అవన్నీ వేసేసి నేను కొంచెం ఇంకా ఎక్స్ట్రా నెయ్యి వేస్తున్నాను అనమాట, పొంగకుండా. మనం ఆయిల్ అయినా వాడుకోవచ్చు, మన ఇష్టం. నేను కొంచెం నెయ్యి ఎక్కువ యూస్ చేస్తాను. ఇంకా వాటిని బాయిలింగ్కి పెట్టేశాను. మీన్ వైల్ నేను ఏంటంటే అది ఉడికేలోపు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇందులోకి పల్లీ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. Simple and super easy and tasty. ఆ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఇంకోసారి చెప్తాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే ఫస్ట్ ఓన్లీ పల్లీలు వేయించుకోవాలి. అందులో ఎటువంటి ఆయిల్ యూజ్ చేయకూడదు. ఓన్లీ పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత అయితే కారానికి అవసరమో అన్ని చిల్లీస్ తీసుకొని ఫస్ట్ కొంచెం లైట్గా వేపేసి, వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ ఒక రెండు చుక్కలు వేసి బాగా వేపాలన్నమాట. అలా వేపడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొందరు పచ్చికి కూడా వేసేస్తారు, ప పచ్చిమిర్చి అలా కంటే ఒకసారి ఇట్లా వేయించి చూడండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టడమే, అంతే అండి. పల్లీ చట్నీ సూపర్ అండ్ టేస్టీగా ఉండిద్ది. దోశలో చేసినప్పుడు ఏంటంటే అందులో కొంచెం ఆనియన్ ఫ్రై చేసి వేస్తాం అనమాట. అలా ఏంటంటే క్వాంటిటీ బాగా ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే దోశలో చట్నీ ఎంత తిన్నా సరిపోదు కదా, అలాంటి టైంలో కొంచెం ఆనియన్ వేసామంటే టేస్ట్ బాగుంటుంది అండ్ చట్నీ చట్నీ కూడా క్వాంటిటీ పరంగా కూడా బాగుంటుంది. కొంచెం డిఫరెన్స్ అనమాట, స్లైట్ స్లైట్గా ఒక్కోసారి కొత్తిమీర వేస్ట్ చేసుకుంటారు, ఒక్కోసారి అట్లా మన ఇష్టం వచ్చినట్టు. ఇందులోకి అయితే కనుక ఇలా జస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి మిక్సీ పట్టించిన చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నాకు ఉడికిపోయిందనమాట పొంగలి. అందులో నేను కొంచెం ఉప్పు వేసి మళ్ళీ మూత పెట్టేశాను కలిపేసి, ఎందుకంటే స్టార్టింగ్ ఉప్పు వేయలేదు, మళ్ళీ ఉడకపోతే కష్టం కదా అనేసి ఉప్పు వేసి పెట్టేశాను. తర్వాత ఇందులోకి పోపు వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసాను అండ్ కొంచెం నెయ్యి వేసాను. టోటల్ నెయ్యి వేయలేదు, మళ్ళీ కొంచెం ఎక్కువ గట్టిగా అవుతుంది. కొంచెం నెయ్యి వేయడం వల్ల ఏంటంటే అంత గట్టి పడదనమాట. ఎందుకు నెయ్యి అంటే పేరుకుపోతుంది కదా, ఆయిల్ అంతగా పేరుకెళ్ళదు. అందుకే కొంచెం ఆయిల్ నెయ్యి రెండు వేసాను. కొంచెం తిరువాత గింజలు, కరివేపాకు అండ్ ఇంగువ. ఇంగువ మస్ట్ అండ్ should in పొంగలి. అక్కడ నాకు ఏం జరిగిందంటే నేను తిరువాత వేసేటప్పుడు ముకుంద వచ్చి గట్టిగా కాలు పట్టేసుకున్నాడు అనమాట. దానివల్ల నేను వాడిని విడిపించుకొని వాడికి వచ్చేసరికి కొంచెం మాడింది పోపు. బట్ మా ఆయన ఏంటంటే చూసి ఏం కాదులే, ఏం పారేసావా ఏంటి, యాడ్ చేయి, ఏం కాదు టేస్ట్ బాగుంటుంది, అదొక టేస్ట్ అన్నారనమాట. సరే అని చెప్పి కలిపేసి ఇంకా పోపు అయితే వేసేసి ఇంకా ప్లేట్లో డిష్ సర్వ్ చేసుకున్నాను. ఏంటంటే నేను కొంచెం పైన కూడా నెయ్యి వేస్తానమాట పొంగల్ పైన, అలా వేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నా నేను బేసికల్గానే నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం, బాగా ఎక్కువ వాడతాను. ఇంట్లో వాళ్ళకు కూడా అలానే నెయ్యి ఎక్కువ వేసేస్తారనమాట. అలా మొత్తానికి ఆ రోజు మార్నింగ్ పొంగలి కంప్లీట్ చేసుకున్నాం అనమాట మా బ్రేక్ఫాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా ఆయన, నేను రెడీ చేశాను. యాక్చువల్లీ ఎప్పుడు నేను షూ వేసేదాన్ని, ఈసారి ఏంటంటే అంటే బేసికల్గా షూ అవన్నీ వేసి రెడీ చేసి పంపేదాన్ని. నేను వీడియో తీసుకుంటాను అంటే ఇంకా తనే షూ వేసేసారనమాట. ఇంకా అక్కడ ముకుంద్ కూడా నాకు షూ వేయండి నేను వెళ్తాను అని చెప్తున్నారనమాట. నేను మార్నింగ్ ఇద్దరు పిల్లల్ని రెడీ చేసేస్తాను ఒకేసారి పిల్లల్ని. ఇంకా వాడు నేను స్కూల్కి వెళ్తానని అల్లరి చేస్తున్నాడు అనమాట. లేదు లేదులే మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇంకా టూ మంత్స్ ఆగు నిన్ను వదులుతామని చెప్పేసి వాడిని కొంచెం ఓదార్పు యాత్ర చేసి ఇంకా పాపనైతే పంపానమాట. ప్రతిరోజు కూడా వాళ్ళ అక్క వెళ్ళేంత వరకు కూడా బాయ్ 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 అని చెప్తూనే ఉంటాడనమాట. వాళ్ళ అక్క వాళ్ళు అట్లా వెళ్ళిన తర్వాత నేను వాడిని తీసుకొని వచ్చి ఇంకా ఉయ్యాల వేసి కొంచెం పాలు ఇస్తాను. పాలు బాటిల్ ఇస్తే వాడు ఇంకా తాగుతూ ఇంకా కొంచెం ఇంకా ఆడుకుంటూ ఉయ్యాల్లోనే అన్నీ చేయాల్సిన చెత్త కార్యక్రమాలన్నీ చేస్తాడనమాట. చక్కగా మాత్రం పడుకోడు.
నేను ప్రతిరోజు ఒక నైన్ ఫార్టీ నైన్ ఫిఫ్టీకి ఉయ్యాల్లో వేస్తాను. వాడు పడుకునేసరికి ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు నేను డబ్ చెప్తున్నా కదా, ఆ రోజు కూడా నేను ఈ డబ్బింగ్ నేను ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అంటే వాయిస్ ఓవర్ నేను ట్వెల్వ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి ట్వెల్వ్ ఫిఫ్టీన్ వరకు కూడా నేను వాడిని ఊపుతూనే ఉన్నాను. అలా జరుగుతుందన్నమాట ఒక్కొక్కసారి. అందుకే నాకు టైం అనేది ఉండదు. నేను ఒకవేళ తనని పడుకోబెట్టలేదు అంటే ఇంక అస్సలు టూ ప్రాబ్లమ్స్ అనమాట. పడుకోకపోతే క్రాంకి క్రాంకీగా ఫీల్ అవుతాడు, ఇంకొకటి మోషన్ ఎక్కువ చేస్తూ ఉంటాడనమాట. వాడికి పడుకుంటేనే అన్నీ సెట్ అవుతాయి తనకి, అందుకే పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ లాస్ట్కి ఎలా తిరిగి పడుకోబెట్టేస్తాను. ఒక వన్ అవర్ మార్నింగ్ పడుకుంటాడు, అండ్ ఆఫ్టర్నూన్ కూడా ఒక వన్ అవర్ పడుకుంటాడు, ఇంకా నైట్. అండ్ ఇక్కడైతే మధ్యాహ్నానికి పెసరపప్పుతో పప్పు చేస్తున్నాను అనమాట. పెసరపప్పుతో పప్పు చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పెసరపప్పు కందిపప్పు, కందిపప్పు సగం పెసరపప్పు సగం తీసుకొని వాటిని బాగా వాష్ చేసి ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసి పెసరపప్పు అను కందిపప్పు రెండు ఆయిల్లో వేసి బాగా వేపుతానమాట. అలా వేపడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేను పప్పు చేసిన ప్రతిసారి కూడా డైరెక్ట్ పప్పుని ఉడకవేయను, ఫస్ట్ దాన్ని ఆయిల్లో వేపుతాను. అలా వేపితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు డిఫరెన్స్ కూడా అర్థమవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా పెసరపప్పును కందిపప్పు కొంచెం వేగిన తర్వాత టమాటా, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, పసుపు, ఇంకా అంతే. మనకు కావాలనుకుంటే ఆకుకూర ఏదైనా ఉంటే ఆకుకూర కూడా యాడ్ చేసుకోవచ్చు, లైక్ పాలకూర, బచ్చల కూర ఇట్లా. నేనేమంటే నాకు ఆ రోజు ఆకుకూర అవైల అవైలబిలిటీ లేదు, కొద్దిగా ఉంది. దాంతో కూడా ఇంకో రెసిపీ చేశాను. అంటే పాలకూర, కొత్తిమీర, కరివేపాకు ఇలా అన్నీ వేసేసి నేను పకోడా చేశాను అనమాట, ఇందులోకి సైడ్ డిష్ లాగా. అది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఎలా చేశానో. ఇక్కడ చూడండి, పప్పు అంతా వేగింది. వేగిన తర్వాత అందులోకి నేను చెప్పా కదా టమాటా, పచ్చిమిర్చి, పసుపు, చింతపండు ఇవన్నీ వేసేసి బాగా వేపుతాను. అవి కూడా వేపకుండా అయితే డైరెక్ట్ మూత పెట్టాను, వాటర్ వేసి అవన్నీ కూడా బాగా వేగాలన్నమాట. టమాటా కూడా గుజ్జు గుజ్జుగా అవ్వాలి, అంతవరకు నేను వేపుతాను అనమాట. వేపిన తర్వాత అందులోకి వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసి మరీ లైట్గా ఇంకా మూత పెట్టేసి ఉడికిస్తాను. ఉడికించిన తర్వాత ఇంకో నాకు ఈ కుక్కర్లో ఎయిట్ విజిల్స్కి ఉడుకుతుంది పప్పు అంతా. ఒక ఎయిట్ నైన్ విజిల్స్కి పప్పు ఉడికిపోతుంది. తర్వాత ఆఫ్ చేసి దాన్ని తిరువాత పెట్టేసుకోవడమే. అందులో నేను తిరువాత పెట్టడం అంటే పోపు పెట్టడం చూపించలేదు. రొటీన్గా మనం పప్పుకి తిరగమాత పెడతాం కదా, అదే ఆయిల్ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ అందులో తిరువాత గింజలు, కొంచెం ఇంగువ, కరివేపాకు అండ్ ఎండుమిరపకాయలు అండ్ కొంచెం ఆనియన్ అండ్ గార్లిక్ ఇవన్నీ బాగా వేపుకొని ఈ పప్పులో యాడ్ చేసుకోవడమే, నార్మల్ పప్పుకు యాడ్ చేసుకున్నట్టే. నేను ఎందుకంటే పోపు పెట్టడం చూపించలేదు కదా, మరి మీకు అనిపిస్తుంది కదా చూపించలేదని, అందుకే నేను ఇప్పుడు చెప్తున్నాను అనమాట ఎలా ఏం చేశాను నెక్స్ట్ కూడా అని.
నేనైతే ఇందులో పోపు వేయడం చూపించలేదు, because నాకు ఆ రోజు కరెంట్ లేదు. ఆ రోజు ఏం జరిగిందంటే టెన్ థర్టీకో లెవెన్కో కరెంట్ పోయింది. మరీ నాకు కరెంట్ ఎప్పుడు వచ్చిందంటే ట్వెల్వ్కి ఏమో కరెంట్ వచ్చింది. అప్పుడు నేను వీడియో షూట్ చేశాను. తర్వాత ట్వెల్వ్ ఫార్టీకేమో కరెంట్ వెళ్ళిపోయింది. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ కరెంట్ ఎప్పుడు వచ్చిందంటే నైట్ టెన్ థర్టీ. అంతవరకు మాకు ఇంట్లో కరెంట్ లేదనమాట. దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. చాలా అంటే చాలా. ఫ్రిడ్జ్లో నుంచి అయితే వాటర్ ఐస్ ఎక్కువ ఉండిందనమాట మామూలుగా ఫ్రిడ్జ్లో. అది మొత్తం కరిగిపోయి వాటర్ మొత్తం కిచెన్ అంతా వచ్చేసాయి. ఎన్నిసార్లు క్లీన్ చేస్తుంటాను ఆ రోజు నేను హౌస్ మొత్తం. పైగా పిల్లలైతే ఆటలే ఆటలు, ఎందుకంటే వాళ్ళకు టీవీ చూడడానికి ఆప్షన్ లేదు అండ్ ఫోన్ ఇవ్వను. ఇంకా బయటనే ఆడుకోవడం, తర్వాత ఇంట్లో ఆడుకోవడం. అసలు ఆ రోజు అంతా సినిమా కనపడింది నాకు. అందుకే నేను బ్లాగ్ పోస్ట్ చేయలేదు నిన్న. అండ్ అంటే మొన్న పడిన స్ట్రెస్కి అంతటికి నిన్న రిజల్ట్ అనమాట. నిన్న కొంచెం బ్రేక్ తీసుకున్నాను, అందుకే ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా అలా నేను పక్కన ఉడకడానికి పెట్టాను కదా, మీన్ వైల్ నేను పకోడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఆనియన్స్ అన్నీ కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇందులో నేను కారం లేని కారం ఎక్కువ లేని పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇందులో కొంచెం కారం పొడి కూడా వేస్తాను, మళ్ళీ కారం ఎక్కువ అయిపోతుంది నార్మల్ పచ్చిమిర్చి తీసుకుంటే. కొంచెం తెల్ల పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అవి బాగా చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అండ్ పాలకూర, ఈ నాలుగు ఆకుకూరల్ని బాగా వాష్ చేసి వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, సూపర్గా ఉండిద్ది. నాకు యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళ అత్తగారు ఉంటారనమాట అనంతపూర్లో. నేను అక్కడికి వెళ్ళ వెళ్ళినప్పుడు పిలుపులకి వెళ్ళానమాట. అప్పుడు వెళ్ళినప్పుడు మా కోసం ఈ రెసిపీ చేశారు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఆవిడ ఏంటంటే వేరే ఆకుకూర వేస్ట్ చేశారనమాట. నాకు అంతవరకు కూడా తెలియదు ఆకుకూరతో ఇంట్లో చెయ్యొచ్చు పకోడా లాగా అని, నాకు అస్సలు తెలీదు. ఆ రోజు అక్కడ టేస్ట్ చేశాను అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత ట్రై చేశాను, ఇంకా the best అనిపించింది. అందుకు ఇంక అప్పటి నుంచి ఎప్పుడైనా ఇలా పప్పు అలా అలా ఒట్టిగా చేసినప్పుడు కానీ, ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కానీ ఇంకా ఈ ఆకుకూర వేసి చేస్తానన్నమాట. ఆకుకూర తిన్నట్టే ఉన్నది కానీ సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఇన్ని మనం ఆకుకూరలు ఒకేసారి తినమంటే మనం తినం కదా, అంత హెల్త్ కాన్షియస్ ఎవరికి లేదు. అందుకని కొంచెం ఇలా ఫ్రిటర్స్ లాగా అంటే పకోడీ లాగా చేసి పెడితే సూపర్గా తింటారు, ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది అనమాట. చూడండి మొత్తం అలా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోవాలి. అంటే మరి అంత సన్నగా కాదు, అలా పెద్దగా కాదు, మంచిగా కట్ చేసుకొని దాన్ని ఇంకా శనగపిండి, కొంచెం కార్న్ఫ్లవర్. నా దగ్గర యాక్చువల్లీ బియ్యం పిండి లేదు. నేను ఎప్పుడు బియ్యం పిండి శనగపిండి కలిపి పకోడా చేసేదాన్ని. నాతో బియ్యం పిండి లేదు, అందువల్ల కార్న్ఫ్లోర్ యూస్ చేశాను. మీరైతే కార్న్ఫ్లోర్ యూస్ చేయకండి, బియ్యం పిండి వేయండి. బియ్యం పిండి కూడా ఎంత అంటే ఒక టూ త్రీ స్పూన్స్ లేదంటే ఒక ఫైవ్ స్పూన్స్, పెద్ద స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసుకోండి. బాగా క్రంచీగా బాగా చాలా బాగా వస్తాయి. నేనేమంటే నా దగ్గర బియ్యం పిండి లేక నేను కార్న్ఫ్లోర్ యూస్ చేశాను. మళ్ళీ మీరు కార్న్ఫ్లోర్ యూస్ చేశారే అనుకోవద్దు, నేను లేక యూస్ చేయలేదు. ఉత్త శనగపిండితో ఏమవుతుందంటే కొంచెం ఆ క్రంచీ రాదనమాట, మెత్తగా ఉండిపోతాయి. ఆ క్రంచీనెస్ కోసం ఏదో ఒకటి యాడ్ చేయాలి, అందువల్ల నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. చూడండి, ఫస్ట్ శనగపిండి వేశాను. శనగపిండి బాగా ఎక్కువ వేశాను నేను. నేను ఇదొక్కటే ఏం చేయలేదు. అండ్ ఆలు పకోడా కూడా వేశాను. అంటే ఆలు బజ్జీ పిల్లలకి ఇవి కొంచెము పచ్చిమిర్చి అవన్నీ తగులుతూ ఉంటాయి కదా, ఎక్కువ తినరనమాట. జస్ట్ ఒకటో రెండో తింటారు అంతే వాళ్ళు. మేము ఎక్కువ తింటాము. అండ్ వాళ్ళ కోసం సపరేట్గా ఆలు బజ్జీ చేశాను. ఆలు బజ్జీ అంటే బాగా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఇక్కడ ఇంట్లో ఏంటంటే టూ పార్టీషన్స్, వితౌట్ కారం, విత్ కారం. విత్ కారం ఏమో మాకి, వితౌట్ కారం ఏమో పిల్లలకి. అలా రెండు రెండు సార్లు ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇంకేమంటే తప్పదు కదా, మనం తినేంత కారం వాళ్ళు తినలేరు, అందువల్ల నేను అలా చేస్తూ ఉంటాను. చూడండి, శనగపిండిలో ఒక కాలు భాగం కంటే తక్కువగా నేను కార్న్ఫ్లోర్ వేసాను. మీరైనా అంతే, మీరు ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇందులో నేను కొంచెం సాల్ట్, కొంచెము బేకింగ్ సోడా ఉండిద్ది కదా, సోడా పొడి, అది కొంచెం పసుపు అండ్ లైట్గా కారం. మీకు ఇంకా కావాలంటే ఇందులో జీలకర్ర, వాము ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఏది యాడ్ చేయలేదు, మామూలుగా అయితే యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర వాము యాడ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుండిద్ది. నేనైతే ఆ రోజు జీలకర్ర వాము యాడ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి డైరెక్ట్గా నీళ్ళు పోయకండి. ఇలా ఆకుకూరలు ఇవన్నీ వేసి మనం పకోడా చేసేటప్పుడు అందులో ఎలా తిరిగి వాటర్ ఉండుద్ది. మీరు ఫస్టే వాటర్ యాడ్ చేసి మనం కలిపేసుకున్నామంటే ఇంకా జోరు జోరుగా అయిపోతుంది. దానివల్ల మళ్ళీ పకోడాలు టేస్టీగా రావు. ఫస్ట్ ఇవన్నీ మీరు ఏవైతే కట్ చేసుకున్నారో అవన్నీ కూడా ఆ బ్యాటర్లోకి వేసేయండి. బ్యాటర్ అంటున్నా, ఆ శనగపిండిలోకి వేసేయండి. వేసేసిన తర్వాత దాన్ని బ్యాటర్ లాగా కలుపుకోండి. అంతేగాని ఫస్ట్ బ్యాటర్ లాగా కలిపి ఇవైతే ఆకుకూరలు యాడ్ చేయొద్దు. చూడండి, మొత్తం అందులోకి వేసుకొని ఇంకా నేను కలుపుకుంటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఆ రోజు నేను పెసరపప్పుతో పప్పు చేశాను. అండ్ అందులో కాంబినేషన్గా ఇవి పకోడా చేశాను. మా ఆయన కోసం ముద్ద చేశాను అనమాట. ఆయన మోస్ట్లీ మధ్యాహ్నం పూట ముద్ద తింటారు. ఎప్పుడైనా ఫ్రై ఉంటుంది కదా, ఫ్రై అలా ఉన్నప్పుడు, లేకపోతే నాన్ వెజ్ ఉన్నప్పుడు, అది కూడా నాన్ వెజ్లో ఫ్రైస్ ఉంటాయి ఒక్కోసారి. ఇప్పుడు మొన్న ఫిష్ ఫ్రై చేశాను, అందువల్ల నేను తనకు కూడా రైస్ పెట్టాను అనమాట. అలా ఏమి చేయనప్పుడు నేను మోస్ట్లీ సంగటే ఇస్తానన్నమాట ఆయనకి మధ్యాహ్నం పూట. ఆయనకు సంగటి అంటే చాలా ఇష్టము, అందువల్ల ఆయన కోసం ముద్ద చేశాను. మా ఇద్దరు మా ముగ్గురు కోసం అంటే పిల్లల కోసం నా కోసం రైస్ చేసుకున్నాను అనమాట. నాకు ముద్ద ఎక్కదు, కేవలం మా ఆయన కోసమే చేశాను. నేను అంతగా ఏం తిన్నానమాట. ఓన్లీ నైట్ టైం రాగి చపాతీ తింటాం కదా, అదే అనమాట మాకు ఈ రాగి పిండి తినడం. మా ఆయన మాత్రం మధ్యాహ్నం సంగటి ఉండాలి, నైట్ టైం రాగి పిండితో చపాతీ ఉండాలి.
అలా అనమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడైతే బ్యాటర్ మొత్తం కలుపుకుంటున్నాను కదా, లైట్ లైట్గా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ ఉండలు ఉండకూడదు, ఒక్కోసారి ఉండలు ఫామ్ అవుతాయి. మోస్ట్లీ మనం ఆలు బజ్జీ చేసేటప్పుడు ఇంకా ఎక్కువ ఉండలు ఫామ్ అవుతాయి. అది నేను ఈ వీడియోలో చూపించలేదు ఆలు బజ్జీ చేయడం, because నాకు చెప్పా కదా కరెంటు పోయింది అప్పటికల్లా. కరెంటు పోయేసరికి కిచెన్ అంతా డిమ్ అయిపోయింది, అం- అందుకు కనిపించదు ఒకవేళ పెట్టినా కూడా అనేసి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. జస్ట్ పకోడా వరకు వీడియో షూట్ చేశాను. ఇది కూడా నేను ఫ్రై చేసేటప్పుడు నేను చూపించలేదు, ఎందుకంటే నాకు కరెంట్ లేదు ఇంట్లో. అప్పుడు ఇది కలిపాను, బ్యాటర్ కలిపి పెట్టాను, ఇంకా ఆయిల్ పెట్టేద్దాము ఇంకా ఫ్రై చేయడానికి అన్నప్పుడే ఇంకా కరెంట్ వెళ్ళిపోయిందనమాట. ఇంకా అనేసి ఇంకా నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఈ ఫ్రై చేయడం ఏంటంటే మీకు ఇందులో ఒక టిప్ చెప్తాను చూడండి. ఎప్పుడైనా బజ్జీలు కానీ లేకపోతే ఇలా పకోడా కానీ చేసేటప్పుడు ఫస్ట్ నుంచే మీడియంలో పెట్టండి. ఆయిల్ హీట్ అవ్వడం, హీట్ చేయడం ఫస్ట్ హైలో పెట్టి మళ్ళీ మీడియంలో పెట్టినా కూడా మాడిపోతుంది. అలా ఫస్ట్ నుంచే మీడియంలో పెట్టేసి బాగా ఒక లెవెల్ వరకు కాలిన తర్వాత అప్పుడు ఇవి వేసేయండి. దానివల్ల లోపల వరకు బాగా పిండి ఉడుకుతుందన్నమాట. ఉడికే పైన మాత్రమే కాలి లోపల ఉడకకుండా అలా ఉండదు, బాగా నీట్గా కుక్ అవుతుంది అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కాబట్టి మీడియంలోనే ఫస్ట్ నుంచి ఆయిల్ వేడి చేయండి అండ్ మీడియంలోనే కుక్ చేయండి ఇలాంటి ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసినప్పుడు. ఇది ఒకటే కాదు, ఈవెన్ చికెన్ అయినా కూడా అంతే. హై ఫ్లేమ్లో మాత్రం ఎప్పుడూ పెట్టి ఫ్రై చేయకూడదు. మనం చికెన్ పకోడాలు కానీ అట్లా చేస్తాం కదా, అప్పుడు కూడా అంతే మీడియమే వాడాలి అనమాట. హై ఫ్లేమ్ ఎప్పుడు వాడకూడదు. చూడండి, బ్యాటర్ ఏమో అలా ఉండాలి బాగా, మరీ జోరుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా బ్యాటర్ ఉండాలన్నమాట. మనకి ముద్ద రావాలి, మనం వేసేటప్పుడు ముద్దగా వేస్తాం కదా, అలా మనం ఇట్లా పట్టుకున్నప్పుడు ఆ ముద్దలు రావాలన్నమాట. అంతవరకు వస్తే చాలు, పర్ఫెక్ట్గా బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. కొందరు పిల్లలు ఇంట్లో ఆకుకూరలు అందుకు తినరు కదా, వాళ్ళతో ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా ఆకుకూర తింటారు. మా ఇంట్లో ఏంటంటే పిల్లలు ఇలా చేసినా కూడా ఎక్కువ తినరనమాట. ఎందుకంటే అందులో నేను పచ్చిమిర్చి వేస్తాను, పచ్చిమిర్చి వేయకపోతే వాళ్ళు మేము తినలేము. అండ్ వాళ్ళు కూడా ఎక్కువ ఇష్టపడరు. వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఏంటి అంటే ఆలు బజ్జీ. ఆలు బజ్జీ చేస్తే చాలు చాలా ఇష్టంగా తింటారు. లేదంటే వడ, మనం ఏ ఎలాంటి వడ చేసినా కూడా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళు దాన్ని డోనట్ అంటారు, నేను డోనట్ అని చెప్పేసి ఇస్తానన్నమాట. వాళ్ళకి వడలంటే చాలా ఇష్టం, అలా తింటారు. ఆయిల్ ఫుడ్స్లో అయితే కనుక ఆలు బజ్జీ అండ్ వడ చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే చెప్పడం మర్చిపోయాను, మనం సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత లాస్ట్ ఇంకా మనం అయిపోతుంది మనం కలపడం అన్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోండి. అందువల్ల ఏమవుతుందంటే కొంచెం బ్యాటర్ సాఫ్ట్గా కూడా అవుతుంది, మన చేతికి అంటదు అండ్ కొంచెం మంచిగా ఉంటుందన్నమాట బ్యాటర్. ఒకసారి ఇది ఫాలో అవ్వండి ఈ టిప్, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. లాస్ట్ ఇంకా అది ఇట్లా ఎండ్ చేస్తాం కదా ప్రాసెస్, అలా అలా ముద్దలు రావాలి. అలాంటప్పుడు లైట్గా ఆయిల్ వేసి మొత్తం ముద్దకి మొత్తం కలిపేయండి. That means ఆ బ్యాటర్కి మొత్తం వేసి కలిపేయండి, సూపర్గా ఉంటుంది. మనకి వేసేటప్పుడు చేతికి ఎక్కువ అంటదన్నమాట, మంచిగా నీట్గా ఉంటుంది. చూడండి పర్ఫెక్ట్గా నాకు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అండ్ ఇక్కడ నాకు పప్పు కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా వాటిని టోటల్గా ఇంకా స్మాష్ చేసేయడమే. మనం పప్పు గుత్తి తీసుకొని చూడండి, నేను మీకు చూపిస్తున్నాను, బాగా ఉడికిపోయింది పప్పు. పెసరపప్పు అను కందిపప్పు రెండు బాగా ఉడికాయి. ఇంకా దాన్ని మనం పప్పు గుత్తితో వెనుపుకొని పోపు పెట్టేసుకుంటే పప్పు రెడీ. పప్పు అయితే చాలా బాగుంటుంది. ఈ పప్పు కూడా నేను కాపీ కొట్టాను మా అమ్మమ్మ దగ్గర నుంచి, అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ దగ్గర నుంచి. నేను ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్తాను కదా మా బంధువుల ఇంటికి, అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు తినమని అలా ఏదో ఒకటి పెడతారు కదా, పెట్టినప్పుడు నాకు నచ్చింది అనుకోండి, ఆ రెసిపీ వాళ్ళని అడిగి కనుక్కుంటానమాట. ఈవెన్ నేను ఆ పకోడా కూడా అలా కనుక్కున్నాను, చాలా బాగుంది ఇలా చేశారని. నేను దానికి హెసిటేట్ అవ్వను అనమాట. మనకు రాంది తెలుసుకోవటంలో మనం ఎప్పుడు కూడా హెసిటేట్ అవ్వకూడదు. ముఖ్యంగా పెద్దవాళ్ళ దగ్గర ఇలాంటి డిషెస్ చాలా ఉంటాయి, మనం నేర్చుకోవాలంతే. నేను ఇది మా అమ్మమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నాను. చూడండి అప్పటికే నాకు కరెంటు పోయింది. నేను ఇలా చూసానన్నమాట కనపడుతుందా లేదా అని, పెద్దగా నాకేం కనిపించలేదు వీడియోలో, అందుకని నెక్స్ట్ ప్రాసెస్ ఏం నేను వీడియో తీయలేదు. ఇంకా పప్పు ఎనిపేసాను, దాని తర్వాత పెట్టేశాను. అండ్ ముద్ద అవన్నీ చేసేసుకొని మా ఆయనకి మొత్తం సర్వ్ చేసేసుకున్నాను. అంటే ఆయనకు కావాల్సిన ప్లేట్ ఆయనకు రెడీ చేసి, మాకు కావాల్సిన ప్లేట్లు మేము రెడీ చేసుకొని మేము తినేసామన్నమాట. ఆ రోజు మధ్యాహ్నం ఎండ్ చేసాం. టేస్ట్ అయితే ఎంత బాగుందో, ఈవెన్ మా ఆయన కూడా పప్పు మాత్రం ఎక్సలెంట్ ఉంది ఇది, అండ్ ఈ పకోడా కూడా చాలా బాగుంది, చాలా బాగా చేసావు అన్నారు. ఆయన చాలా రేర్గా చెప్తారనమాట. ఎందుకంటే ఆయన ఫీలింగ్ చెప్పనా, బాగా చేశానని చెప్తే నెక్స్ట్ టైం నుంచి బాగా చేయనని ఎంతో బాగుంటే తప్ప చెప్పరు. సూపర్ ఉన్నా కూడా చెప్పరు అనమాట, సూపర్సే ఊపర్ ఉంటేనే చెప్తారు. అండ్ చూడండి ఆలు బజ్జీ పిల్లల కోసం చేశాను, అలా అయిపోయింది. అని చెప్పా కదా నైట్ మొత్తం వాటర్ వచ్చేసింది కిచెన్ అంతా అని. అప్పటికే టూ త్రీ టైమ్స్ క్లీన్ చేశాను. కానీ చూడండి నేను ఇట్లా కాలుతో అంటుంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా, వాటర్ అంత వాటర్ మళ్ళీ వచ్చింది. టోటల్ అన్ని అంత కిచెన్ అంతా వాటరే ఉంది. అదంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఉన్న పాత్రలు కడుక్కునేసరికి నాకు చాలా టైర్డ్ అయిపోయాను. సరేనండి, see you next vlog. Thanks for watching. Bye guys.